భవిష్యత్తు భవిష్యత్తు ఈ యువతది భవిష్యత్తు ఈ యువతది బంగారు భవిష్యత్తు బంగారు భవిష్యత్తు మీ ముందు ఉండాలి కనుకనే కనుకనే కాంగ్రెస్ పార్టీ తరపున రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టింది కేవలం మీకోసమే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మేలు చేయడానికి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇక్కడున్న పార్టీ అటు టీడీపీ అయినా వైసీపీ అయినా బీజేపీకి బానిసలుగా మారి మన యువత భవిష్యత్తును మన రాష్ట్ర భవితను తాకట్టు పెట్టారు కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టాల్సి వచ్చింది తెలంగాణ నాకు మెట్టి అయితే ఆంధ్రప్రదేశ్ నా పుట్టి నిల్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల రాజశేఖర్ రెడ్డి బిడ్డకు ఒక భారం ఉంది బాధ్యత కూడా ఉంది రాజశేఖర్ రెడ్డి గారు తెలుగు ప్రజలందరినీ సమానంగా ప్రేమించారు ఆ రాజశేఖర రెడ్డి బిడ్డను నేను పులి కడుపున పులే పుడుతుంది ఆ రాజశేఖర్ రెడ్డి గారి రక్తం ఆ రాజశేఖర్ రెడ్డి గారి రక్తం ఈ ఒంట్లో ప్రవహిస్తుంది అందుకే ఆ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ వైఎస్ షర్మిల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మళ్ళీ న్యాయం జరగాలని ఆ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ వైఎస్ షర్మిల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక హోదా రావాలని పోలవరం ప్రాజెక్టు రావాలని బిడ్డలకు ఉద్యోగాలు రావాలని ఈ ప్రజలకు మేలు జరగాలని ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగు ముప్పేటి దాడి చేస్తున్నారు నా మీద అన్ని వైపుల నుంచి దాడి చేస్తున్నారు నా మీద నా సొంత వాళ్ళు అనుకొని మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశాను నా బిడ్డలను నా ఇంటిని పక్కన పెట్టి వైసీపీ పార్టీని ఒకప్పుడు నా భుజస్కంధాల మీద వేసుకొని నిలబెట్టాను మనసు పెట్టి పనిచేశాను నా రక్తం ధార పోశాను నా చెమట ధార పోశాను అదే వైసీపీ పార్టీ ఈరోజు నా మీద దాడి చేస్తుంది నా మీద ఎన్ని రకాలుగా దాడి చేసినా పర్వాలేదు ఇక్కడ ఉన్నది రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు మీ చేతన ఇంటి చేసుకోండి ఇక్కడ మేము రెడీ నేను రెడీ మీరు రెడీ మీరు రెడీయానికి మేము రెడీ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి ఆంధ్ర రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కావాలి ఆంధ్ర రాష్ట్రానికి తల మానికమైన విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబడాలి మన రాష్ట్రానికి రావాల్సిన ఉద్యోగాలు రావాలి మన యువత భవిష్యత్తు బంగారం కావాలి మళ్ళీ రైతు రాజవ్వాలి కూడా జరగాలి అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టింది పొద్దున పొద్దున కందుల ఓపల్ రెడ్డి మా ప్రాజెక్టుకు పోవడం జరిగింది ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా మొట్టమొదట పూర్తి చేసిన ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే రాజశేఖర రెడ్డి గారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తే లక్ష ఎకరాలకు పైగా రెండు పంటలు లక్ష ఎకరాలకు పైగా సాగు ఇచ్చే ప్రాజెక్టు ఈ ఒంగోలు పట్టణంతో సహా పన్నెండు మండలాలకు తాగునీరిచ్చే ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు చేసి వెళ్ళిపోతే ఆ ప్రాజెక్టు కనీసం మెయింటెనెన్స్ చేసే దిక్కు దినం కూడా ఇప్పుడు లేకపోయింది రాజశేఖర రెడ్డి గారు అద్భుతంగా ప్రాజెక్టు కట్టిపోతే రాజశేఖర రెడ్డి గారు ఉండగా రాజశేఖర రెడ్డి గారు ఎంతో మనసు పెట్టి రూపొందించి కట్టించిన ప్రాజెక్టు వెళ్ళిపోతే ఆ తర్వాత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఆ ప్రాజెక్టు కనీసం మెయింటెనెన్స్ కూడా యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా డబ్బించిన పాపాన పోలేదు చంద్రబాబు గారు చంద్రబాబు గారు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు ఆ ప్రాజెక్టు ఘోర స్థితిలోకి తయారై ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆ ఐదేళ్లు తెలుగుదేశం టీడీపీ పట్టించుకోలేదు చంద్రబాబు గారు ఇప్పుడు ఈ ఐదేళ్లు జగనన్న గారు కూడా పట్టించుకోలేదు మరి రాజశేఖర్ రెడ్డి గారు చేసిన ప్రాజెక్టు కదా మరి ఆయన వారసులం అని చెప్పుకుంటున్నారు కదా ఆయన ఆశయాలు నిలబెడుతున్నామని చెప్తున్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు కదా మరి మీరు ఎందుకు ఆ ప్రాజెక్టు నిలబెట్టలేకపోయా ప్రాజెక్టు కట్టమని ఎవరు అటగడం లేదు కనీసం ప్రాజెక్టు మరమత్తులు చేయడానికి కూడా మీరు సంవత్సరానికి కోట రెండు కోట్లు ఇవ్వకపోతే ప్రాజెక్టు నిలబడకపోతే ఈ రోజు ఆ ప్రాజెక్టు గేట్లు ఆ నీళ్ళల్లో తేల్తున్నాయి గేట్లు ఊడే పోయాయి రాజశేఖర్ రెడ్డి గారి ప్రాజెక్టు కడితే కనీసం మీకు ఆ ప్రాజెక్టు మెయింటైన్ చేయడం కూడా చేత కాకపోతే మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు మీరా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టే వాళ్ళు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు వై అంటే వైవి సుబ్బారెడ్డి గారు ఎస్ అంటే రెడ్డి గారు ఆర్ అంటే రామకృష్ణ సజ్జల రామకృష్ణ గారు ఇలా తయారైంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీంట్లో వైఎస్ఆర్ గారు లేరు ఇది జగన్ రెడ్డి పార్టీ ఇది నీ అంత పార్టీ ఇది ప్రజలను పట్టించుకోని పార్టీ ప్రజలను ప్రజా ప్రజా సమస్యలను పట్టించుకోని పార్టీ ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టి బీజేపీకి బానిస అయిన పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి ఒక్క ఆశయమైనా నిలబెట్టారా ఒక్క ఆశయమైనా నిలబెట్టారా వెలుగొండ ప్రాజెక్ట్ వెలుగుండ ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు ఎంతో కోరుకున్న ప్రాజెక్టు ఎంతో నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ ఒక ఈ జిల్లాకే కాదు పక్కన కర్నూలు కడపకు కూడా నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు నలభై ఐదు టీఎంసీల సామర్థ్యం ఉన్న ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు అరవై శాతం పనులు పూర్తి చేసిపోతే ఆ తర్వాత చంద్రబాబు గారు కనీసం తట్టడు మట్టడి పోసాడా ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే వెలుగొండ ప్రాజెక్టు ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు ఆ తర్వాత జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి కాక ముందు చెప్పిన మాట వెలుగొండ ప్రాజెక్టు నేను పూర్తి చేస్తాను అని మరి ఐదు సంవత్సరాలు అవుతుంది వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందా వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందా పూర్తి కాలేదు ఇక్కడ నిమ్స్ నిమ్స్ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలనుకున్నాడు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి తర్వాత ప్రభుత్వం రెండు వేల పన్నెండులో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మూడు లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్టు అద్భుతంగా నాలుగు వేల ఎకరాలలో అద్భుతంగా చేయాలనుకున్న ప్రాజెక్ట్ ఆ తర్వాత ఎవరూ పట్టించుకోలేరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని పూర్తి చేస్తానని చెప్పిన వాడు ఇప్పటి వరకు కనీసం ఒక్క ప్రాజెక్ట్ అయినా వచ్చిందా ఒక్క ఇండస్ట్రీ అయినా వచ్చిందా ఒక్క ఉద్యోగం అయినా వచ్చిందా లేదు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నారు దానికి ఒక పథకం కూడా పేరు పెట్టారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కట్టి బోయింగ్లు కూడా దింపుతామన్నారు ఏమైంది కనిపిస్తున్నాయా గాలికి పోయింది మరి ఏం చేసినట్టు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఎక్కడ నిలబెట్టినట్టు రాజశేఖర రెడ్డి గారు రైతును రాజులు చేశారు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో వ్యవసాయం పండగైంది రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేశాడు రాజశేఖర్ రెడ్డి గారు రైతుకు ఏ కష్టం వచ్చిన పెట్టుబడి ధరను తగ్గించాడు రాబడిని పెంచాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఉండే విత్తనాల మీద సబ్సిడీ ఉండే డ్రిప్పుల మీద సబ్సిడీ ఉండే ఇంప్లిమెంట్స్ మీద సబ్సిడీ ఉండే ఇప్పుడు ఏదైనా ఉన్నాయా రైతులకు రుణమాఫీ కాదు కదా రైతులు మొత్తం అప్పుల పాలైపోయారు అప్పు లేని రైతున్నాడా అప్పు లేని రైతున్నాడా అసలు వ్యవసాయం దండగా అనే పరిస్థితికి ఇప్పుడు వచ్చింది అంటే దానికి కారణం పాలకులు కాదా రాజశేఖర రెడ్డి గారు రైతుల కోసం అన్ని పథకాలు పెడితే ఇన్పుట్ సబ్సిడీ ఉందా విత్తనాల మీద సబ్సిడీ ఇప్పుడు ఉందా డ్రిప్ మీద సబ్సిడీ ఇప్పుడు ఉందా కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం అయినా ఉందా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పంట నష్టపోతే ఎంత అద్భుతంగా ఇచ్చాడు కానీ ఇప్పుడు అవి ఏమీ లేవు మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది రాజశేఖర రెడ్డి గారికి ఈ యువత అంటే చాలా ప్రాణం రాజశేఖర్ రెడ్డి గారు మీరు బాగా చదువుకోవాలి మంచి ఉద్యోగాలు చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టాడు రాజశేఖర్ రెడ్డి గారు చెప్పిన డైలాగ్ ఒకటి చెప్తా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అవుతారా మీరు ఇంజనీర్ అవుతారా మీరు ఎంపీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు ఇప్పుడు ఉందా ఇప్పుడు చదువుకుంటున్నారా బిడ్డలు తల్లిదండ్రులు కూలీ నాలి చేసి చదివిస్తే ఇప్పుడు ఉద్యోగాలు కూడా జగన్ అన్న గారు ముఖ్యమంత్రి కాక ముందు చెప్పిన మాట ప్రతి జనవరి ఫస్ట్ నా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము నోటిఫికేషన్లు ఇస్తాము ఉద్యోగాలు ఇస్తాము అన్నారు ఒక్క సంవత్సరం అయినా జాబ్ క్యాలెండర్ వచ్చిందా ఒక్క నోటిఫికేషన్ అయినా వచ్చిందా ముప్పై వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఒక్కటైనా భర్తీ చేశారా ఇప్పుడు ఎన్నికలు వస్తే ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తాడట సారు మరి ఇప్పుడు ఇస్తే ఇక నోటిఫికేషన్ వచ్చేది ఎప్పుడు పరీక్షలు రాసేది ఎప్పుడు ఉద్యోగాలు ఎప్పుడు మీరు ఉద్యోగాలు చేసేది ఎప్పుడు వీళ్ళకు చిత్తశుద్ధి ఉంటే ఐదు సంవత్సరాలుగా గాడిదలు కాస్తున్నారా ఏమి చేస్తున్నారు కనీసం ఒక్కసారి ఒక్క గ్రూప్ అని ఉద్యోగం వచ్చిందా మన బిడ్డలకు అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు గ్రూప్ వన్ ఉద్యోగానికి చేయడానికి కూడా అర్హులు కారా మరి ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఇదా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడము అంటే రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని వాడు మాట తప్పడు మడమ తిప్పని వాడు రాజశేఖర్ రెడ్డి గారు మరి జగనన్న గారు ఏమన్నారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని అక్క చెల్లలకు మాటిచ్చాడు అయిందా పూర్తి మద్యపాన నిషేధం ఏమన్నాడు నేను పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే ఎన్నికల్లో ఓట్లు వేయమని కూడా అడగను అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఎలా అడుగుతున్నారు ఈరోజు సభ పెట్టారు ఎలక్షన్ క్యాంపెయిన్ మొదలు పెట్టబోతున్నారు మరి ఎలా అడుగుతున్నారు ఓట్లని పూర్తి మద్యపాన నిషేధం చేయకుండా ఎలా అడుగుతున్నారు మీరు మాట తప్పిన వారు కదా రాజశేఖర్ రెడ్డి గారు విచిత్రం చూడండి రాజశేఖర్ రెడ్డి గారు గంగవరం పోర్టు గంగవరం పోర్టు రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ ఆ పోర్టు ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేటట్టు రూపకల్పన చేస్తే జగనన్న గారు జగనన్న గారు డెబ్బై వేల కోట్లు విలువై చేసే ఆ గంగవరం పోర్టు కేవలం ఆరు వేల ఐదు వందల కోట్లు వాల్యుయేషన్ చేసి ప్రభుత్వం వాటా కేవలం ఆరు వందల కోట్లకు పది శాతం అమ్మేశాడు ఇక గంగవరం పోటు ముప్పై ఏళ్ళ తర్వాత కాదు కదా ఇక ఎప్పటికీ శాశ్వతంగా అసలు ప్రభుత్వం చేతుల్లోకి రానే రాదు అదే రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఆ ముప్పై ఏళ్లలో పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది ఇంకో పదహైదు సంవత్సరాలకైనా గంగవరం పోటు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది కానీ ఇప్పుడు ఆశలు లేనేలే ఏమంటున్నారు మొన్న సజ్జల గారు అంటారు ఆరు వందల కోట్లు మేము ఆరు వందల కోట్లు తీసుకున్నాము గంగవరం పోర్ట్లు అమ్మేసి ఆరు వందల కోట్లని మిగతా పోర్ట్లను డెవలప్ చేయడానికి వాడాము అని ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారే అయ్యా సజ్జల గారు మీకు ఆరు వందల కోట్లే వచ్చిందా మీకు ఆరు వందల కోట్లు మాత్రమే ఉందా మీకు ఈ ఆరు వందల కోట్లు లేకపోతే ఆ పోర్ట్లు కోట్లు కనీసం డెవలప్ చేసే సోర్సులే మీకు లేవా మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు ఎందుకు చేశారు సార్ అని అడుగుతున్నాం ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసేది ఏమి ప్రభుత్వం కనీసం ఆ ఎనిమిది లక్షల కోట్లతో మీరు రాజధానికి ఏం చేశారు మీరు మెట్రోకి ఏం చేశారు యాభై ఐదు వేల కోట్లు పెడితే పోలవరం కూడా పూర్తయ్యేది మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసి ఏదీ చేయకుండా గంగవరం పోర్ట్లు ఆరు వందల కోట్లు వస్తేనట ఆరు వందల కోట్లతో మిగతా పోర్టులను డెవలప్ చేశారట అర్థం పర్తం ఉందా మీరు చెప్తున్న మాటలకి రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు పరిపాలన ఎవరు చేస్తున్నారో చూస్తున్నారు ఎలా చేస్తున్నారో చూస్తున్నారు అందుకే చెప్తున్నా మీ అందరూ కాంగ్రెస్ కార్యకర్త ఇది ఎలక్షన్ల టైం ఈ ఎలక్షన్ల టైంలో ఒక్కొక్కరు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైన్యంగా మారాలి నేను చెప్తున్నది ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైనికుడిగా మారమని కాదు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైన్యంలా మారాలి ఎంత మంది దగ్గరికి పోగలిగితే అంత మంది దగ్గరికి ప్రతి గడప తట్టాలి ప్రతి తలుపు తట్టాలి ఎంత మందిని వీలైతే అంత మందిని కలవాలి ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను కలవాలి ఎంత మంది ప్రజలకు మనం చెప్పగలిగితే అంత మంది ప్రజలకు మనము చెప్పాలి ఇక్కడ కాంగ్రెస్ ప్రభు ఇక్కడ ఉన్నది వైసీపీ ప్రభుత్వం ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నది టిడిపి ఇక్కడ అధికారంలో ఉన్న వైసీపీ అయినా ప్రతిపక్షంలో ఉన్న టిడిపి అయినా ఈ రెండు పార్టీలు బీజేపీకి తొత్తులుగా మారాయి బీజేపీకి బానిసలుగా మారాయి ఈ ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వంకి ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క ఎంపీ టికెట్ కూడా ఇవ్వలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అయినా కూడా ఏలుతున్నది ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది కైవశం అయిపోయింది ఎందుకంటే అటు అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా బిజెపికి బానిసలుగా మారారు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బానిసలుగా చేయాలని చూస్తున్నారు రాజశేఖర్ రెడ్డి గారు బిజెపికి పూర్తి వ్యతిరేక రాజశేఖర్ రెడ్డి గారు బిజెపి కోసం ఎప్పుడు బీజేపీ అంటే రాజశేఖర్ రెడ్డి గారికి పూర్తిగా వ్యతిరేకించాడు ఎందుకంటే బీజేపీ ఒక మతతత్వ తత్వ పార్టీ కాబట్టి ఒక మతాన్ని అవమానించడం ఇంకో మతాన్ని రెచ్చగొట్టడం ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీని పూర్తిగా వ్యతిరేకించారు కానీ ఆయన కొడుకై ఉండి కూడా ఈరోజు జగనన్న గారు బీజేపీ పార్టీకి బానిసగా మారారు మన రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బానిసలుగా చేయాలని చూస్తున్నారు ఇటు అన్న గారైనా అటు తెలుగుదేశం టిడిపి చంద్రబాబు గారే అందుకే చెప్తున్నా మళ్ళొక్కసారి బీజేపీకి వేరే ప్రజెన్స్ అవసరం లేదు మన రాష్ట్రంలో మిగతా దేశం మొత్తంలో బీజేపీ పార్టీ బీజేపీ అయి ఉండొచ్చు కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బి అంటే బాబు జే అంటే జగన్ పి అంటే పవన్ మిగతా దేశంలో బీజేపీ వేరేమో గాని మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ వీళ్ళల్లోనే ఉంది అందుకే చెప్తున్నాం వైసీపీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే టీడీపీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే జనసేనకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే ఇక సంబడానికి బీజేపీకే కదా బీజేపీ ఎమ్మెల్యేలు బీజేపీ ఎంపీలే ఉండొచ్చు కదా వీళ్ళకి ఎంపీలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇవ్వడం ఎందుకు వీళ్ళంతా మళ్ళీ వాళ్ళకు బానిసలు కావడం ఎందుకు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం కాకపోతే ఇది ఏమిటి అని అడుగుతున్నాం ఈ రాజకీయాలు తెర వెనక పొత్తులు పెట్టుకోవడం తెర వెనక మీరు బానిసలు అయిపోవడం ప్రజలకు మాత్రం వేరే బిల్డప్ ఇవ్వడం ఇది ఎక్కడ రాజకీయం అని అడుగుతున్నాం చిత్తశుద్ధితో చేసే రాజకీయాలు ఒక్క కాంగ్రెస్ పార్టీ చేతన మాత్రమే అవుతాయి రీజనల్ పార్టీస్ లో ఉన్న అధికారులు రీజనల్ పార్టీస్ లో ఉన్న అధిపతులు మొత్తం అన్నది వాస్తవం అందుకే చెప్తున్నా కాంగ్రెస్ పార్టీకి కోసం మొత్తం అందరం కలిసి కట్టగా అందరం కట్టుకుని పనిచేద్దాం కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకమే మనకు ప్రత్యేక హోదా మీద పెడతానని అన్నాడు చెప్దాం ప్రజల దగ్గరికి తీసుకువెళ్తాం ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మనకి పోలవరం ప్రాజెక్ట్ పూర్తవ్వాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి వెలుగొండ పూర్తవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి విశాఖపట్నం స్టీల్స్ మనకు మిగలాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మన యువతకు ఉద్యోగాలు రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి రైతులకు రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి మీరు పేద జీవితం మళ్ళీ నిలబడాలన్నా తలెత్తుకొని బ్రతకాలన్నా బీజేపీకి బానిసలుగా మారకుండా ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మరొక్కసారి మరొకసారి మీ అందరి ఈ డెబ్బై రోజులు కష్టపడి పని ఈ డెబ్బై రోజుల్లో ఎంత చేయగలిగితే అంత బూత్ లెవెల్లో కూడా మనం శక్తి మనం స్ట్రెంత్ సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది శ్రమ వంచన లేకుండా అందరం పనిచేద్దాం కాంగ్రెస్ పార్టీని అధికారం లేకి తీసుకొద్దాం నేను రెడీ మీరు రెడీ ఆ మీరు రెడీ ఆ జహార్ వైస్ ఆర్ జోహార్ జహార్ వైస్ ఆర్ జోహార్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఖతం వర్తి మర్దిలీ వర్తి ఇప్పుడు చెప్తు ఎలక్ట్రిటీ ప్రైవేట్ కాంట్రాక్టర్ అసోసియేషన్ ఎంప్లాయిస్ వచ్చారు కత నాగరాజ్ గారు